హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను క్విక్గా టేస్టీగా ఉండే ఒక లంచ్ బాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. పొటాటో రైస్ చేశాను. పేరుకి పొటాటో రైసేగా అని అనుకోవచ్చు, కానీ క్విక్గా టేస్టీగా అలాగే ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తాను, సరేనా? ఇలా చేసుకొని తింటూ ఉంటే అబ్బా ఇంకా కూరలన్నీ పక్కన పెట్టేస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ హడావిడి లేకుండా లంచ్ బాక్సులకి the best recipe అండి, క్విక్గా అయిపోతుంది. అసలే వాతావరణం చల్ల చల్లగా ఉందేమో, ఇలా డిఫరెంట్ రైస్ రెసిపీస్ పెడితే పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా సరే లంచ్ బాక్స్ ఇట్టే ఖాళీ చేయాల్సిందే. క్విక్గా ఎలా చేసుకోవాలో చూద్దామా? వచ్చేయండి మరి. కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఎందుకంటే బంగాళదుంప ముక్కలు గోల్డెన్ కలర్ లాగా మంచిగా వేగడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కే లోపల నేను 200 గ్రాముల బంగాళదుంపని ఒకటే పెద్ద సైజు దుంపని తీసుకొని ఈ మాదిరిగా పీల్ చేసేసి పొడుగ్గా ఇలాంటి ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇలా అయితే కనుక పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినేటప్పుడు ప్రతి స్పూన్కి ఒక్కొక్క ముక్క వచ్చి చాలా బాగుంటుంది. నూనె బాగా కాగాక ఇలా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు డైరెక్ట్గా ఆయిల్లో వేసి హై ఫ్లేమ్లో కాదు అలానే లో ఫ్లేమ్లో కాకుండా మీడియం మంట మీద దగ్గరే ఉండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బంగాళదుంపల్ని మంచిగా వేయించుకోవాలండి. ఈ రెసిపీకి మంచి టేస్ట్ని ఇచ్చేవి బంగాళదుంపలు విడివిడిగా క్రంచీగా వచ్చేటట్టు వేయించుకోవడమే. సిమ్లో బట్టి అవే వేగుతాయిలే అని మనం అటు ఇటు వెళ్ళామా ఓవర్ కుక్ అయిపోయి ముద్దలాగా అయిపోతుంది. అలా అని హై ఫ్లేమ్లో పెట్టేసి అక్కడే ఉండి 2 నిమిషాల్లో వేయించేద్దాం అనుకుంటే కనుక లోపల దుంప ఉడకదండి, పైకి మాత్రం మంచి రంగు వచ్చేస్తుంది. అప్పుడు తినేటప్పుడు కసకసలాడుతూ పచ్చిదనం క్లియర్గా తెలుస్తుంది. సో కొంచెం ఓపికగా దగ్గరే ఉండి వేయించుకుందాం. నాకు ఇలా బంగాళదుంప ముక్కలు గోల్డెన్ కలర్ రావడానికి 10 నుండి 12 నిమిషాలు పట్టిందండి. ఇలాంటి రెసిపీస్ ఎప్పుడైనా పిల్లలకి కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా. పనిలో పని పిల్లలతో పాటు మనకు కూడా మంచి లంచ్ బాక్స్ రెసిపీ కింద క్విక్గా అయిపోతుంది. డిఫరెంట్గా ఎప్పుడు బగారా రైస్, బిర్యానీలు, కూరలేనా, ఇలా కూడా ట్రై చేద్దాం. మంచిగా వేగిన బంగాళదుంప ముక్కల్ని ఆయిల్ సపరేట్ చేసేసి ఇలా ఒక గిన్నెలో సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ అంటే టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ సాయి మినప్పప్పు. పోపులు మీ ఇష్టం అండి, తాలింపు దినుసులు మీకు నచ్చిన వేసుకోవచ్చు. ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయలేదు కానీ. ఫ్రెష్గా 2 రెబ్బల కరివేపాకును వేసి తాలింపుని మంచిగా వేగనిద్దాం. ఈ రెసిపీకి తాలింపు కూడా ఇంపార్టెంట్ అండి, స్కిప్ చేయడానికి చూడకండి, ఎందుకంటే పప్పులు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. తాలింపు మంచిగా వేగింది కదా, ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని దీంట్లో వేసేసి ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. పిల్లల్ని కూడా ఆలోచించి చేస్తున్నాను కాబట్టి లంచ్ రెసిపీ. ఒక పావు టీ స్పూన్ దాకా పచ్చికారం వేస్తున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీకి మంచి టేస్ట్ని ఇచ్చే మసాలా పొడి అండి. ఈ పౌడర్ని ఎలా చేశానో నేను కింద లింక్ ఇస్తాను. ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఒకసారి ఓపెన్ చేసి ప్లీజ్ ఒకసారి చూడండి. ఇలాంటి పౌడర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడానికి ఇలాంటి పౌడర్స్ మంచిగా ఉపయోగపడతాయండి. క్విక్గా చేసేసుకోవచ్చు. చూడండి, మసాలా పౌడర్లు అన్నీ వేసేసాను కదా, మంచిగా క్రంచీగా వేగాయి కదా బంగాళదుంప ముక్కలన్నీ. చూసారా, ఎక్కడ ముద్ద అవ్వకుండా ముక్కలు విడివిడిగా క్రంచీగా వేగాయి కదా. స్టవ్ ఆపేసేసి నేను రెగ్యులర్గా వండుకునే రైస్నే వేస్తున్నానండి. మీకు నచ్చితే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. వేడి వేడి అన్నాన్ని కూడా అలా వేసేసి మొత్తాన్ని ఓపిగ్గా ఒక 2 నిమిషాలు టాస్ చేసుకుంటే ఇంతే అండి, పొటాటో రైస్ క్విక్గా అయిపోయింది కదా. వేడి అన్నం అన్నాను కదా అని అప్పుడే వండి వేయవసరం లేదు. రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా మార్నింగ్ ఇలా చేసుకొని మంచి వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటే ఆహా సూపర్ అండి. ఇలాంటి వాతావరణానికి ఇలాంటి రెసిపీస్ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా పెడితే ఇష్టంగా తింటారు. నాకు తెలిసినంత వరకు బంగాళదుంప అసలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. మా ఇంట్లో అయితే ఒక సపరేట్ ఫ్యాన్సే ఉన్నారండి. బంగాళదుంపతో ఏం చేసినా ఇట్టే తింటారు, అంత ఇష్టం పిల్లలకి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ పొటాటో రైస్ని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఉంటాను మరి.